మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 28న నియోజకవర్గ కేంద్రాల్లో జరిగే ర్యాలీలు విజయవంతం చేయాలని వైఎస్సార్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టు విశ్వనాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని ఏపీఐఐసి మాజీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి క్యాంప్ కార్యాలయంలో వైసీపీ నేతలతో కలిసి పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు మెడిసిన్ చదువును దూరం చేస్తోందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల పార్టీ అధ్యక్షులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వరకు 11 మెడికల్ కాలేజ్ ఉన్నవి. ఎన్నో సీఎంలు, ముఖ్యమంత్రులు వచ్చినారు, వెళ్ళినారు, పోయినారు. ఇప్పుడుండే ముఖ్యమంత్రి కూడా మూడు సార్లు సీఎంగా ఉన్నాడు. ఇప్పుడు కూడా సీఎం అయినాడు. బట్ ఎవరికి కాలేజీలు పెంచాలి అనే ఆలోచన రాలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉంటే పేదవాళ్ళకి మంచిది అవుతుందని 17 కాలేజీలు అతని టర్మ్లో స్టార్ట్ చేశాడు. దాంట్లో 5 కాలేజీలు ఆపరేషన్స్లో ఉన్నవి, 2 అడ్మిషన్ స్టార్ట్ అయినవి. ఇంకా 10 కాలేజీలు పెండింగ్ ఉంటే పేదవాళ్ళకి ఎక్కడ మంచిది అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుందని మన ఇప్పుడుండే పెద్ద మనిషి దాన్ని ప్రైవేటైజ్ చేసేసి వాళ్ళ మిత్రులకు, వాళ్ళ మంత్రులకు, వాళ్ళ కార్యకర్తలకి దాన్ని అమ్ముకోవాలని ఇది ప్రయత్నిస్తున్నాడు. దీన్ని వైఎస్ఆర్ పార్టీ ఖండిస్తుంది. మన తెలుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఖండిస్తున్నారు. సో ఈ ర్యాలీని మనం విజయవంతం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ రావాలి అని కోరుకుంటాను. ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు మన వైఎస్ఆర్సీపీ అన్ని మండలాల కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.